Hi friends, welcome to A F H kitchen. ఈరోజు మనము బెంగళూరు స్టైల్లో ఆలు బొండా తయారు చేసుకుందామండి. ఆలు బొండా తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: పచ్చిమిర్చి, జీలకర్ర పొడి, ఉడికించిన బంగాళాదుంపలు, వాము, జీలకర్ర, ఉప్పు, సోడా పొడి, శనగపిండి, అలానే ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకండి. స్టవ్ మీద ఆయిల్ అయితే వేడవడానికి పెట్టేసామండి. ఇప్పుడు మనము ముందుగా శనగపిండిలోకి సోడా పొడి, ఉప్పు, జీలకర్ర, వాము, అలానే కొద్దిగా వాటర్ వేసి పిండిని మనకు జారుడుగా వచ్చే వరకు మనం పిండిని అయితే సాఫ్ట్గా కలిపి పెట్టుకోవాలి. చూడండి, బంగాళదుంపల్ని ఇలా ఉంటలు లేకుండా చిన్న చిన్నగా అంతా మ్యాష్ చేసేసుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. సింపుల్గా మసాలా లేకుండా సింపుల్గా చాలా. ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఉప్పు, జీలకర్ర పొడి కూడా వేసుకున్నాం చూడండి. వేసి అన్నింటినీ బాగా మిక్స్ చేసేసుకుందాము. కర్ణాటకలో ఇది చాలా ఫేమస్ అండి. అలానే పచ్చిమిర్చి కూడా వేసి ఇలా చిన్న చిన్న ఉంటల్ని చేసేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న శనగపిండిలోకి కొద్దిగా వేడి ఆయిల్ అయితే వేసేసుకుందాం, క్రిస్పీగా రావడానికి. ఒక్కొక్కటిగా ఇలా బొండాలు వేసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయండి. మనకి స్ట్రీ బయట అయితే చాలా రేటు ఉంటుందండి. ఇప్పుడైతే మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే రెండు మూడు ఉల్లగడ్డలతో బంగాళదుంపలతో సరిపోతుంది. చూడండి, ఎంతో టేస్టీ అయినటువంటి కర్ణాటక స్టైల్ మనకి ఆలు బోండా అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెడుతూ ఉండండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.